నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం sankranti పండుగ సందర్భంగా అన్ని కుటుంబాలు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ వాళ్ళంతా కూడా కుటుంబ సభ్యులతో గేమ్స్ ఆడుకుంటున్నారు. కొందరు వంట చేస్తూ ఆహ్లాదం నిండిన వాతావరణంలో ఉంటున్నారు. ప్రస్తుతం మనం ఒక ఇంటి దగ్గర ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, sankranti అనగానే పెద్ద ఫెస్టివల్ కాబట్టి అందరూ కూడా కలిసిమెలిసి కుటుంబ సభ్యులతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ 4 రోజుల పాటు కూడా భోగి స్టార్ట్ అయిన దగ్గర నుంచి కనుమ రోజు కూడా ఇక్కడ నాన్ వెజ్ కూడా తింటూ వాళ్ళంతా కూడా వంటలు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది పురుషులు ఉన్నారు ఈ కుటుంబానికి సంబంధించి. సార్, మీ ఫ్యామిలీ ఎంతమంది, మీరు వంట చేస్తున్నారు? ఇది
ఇక్కడ స్పెషల్ ఇదేనండి. మేము ప్రతి సంక్రాంతికి మేము భద్రాచలం నుంచి వస్తాము. మాతో వంట వండిస్తారు. మా లేడీస్ అందరూ పేకాట ఆడుకుంటూ ఉంటారు. మా sankranti special ఇదే అండి. మేము ఎటు కోడి పందాలు అటు ఇటు వెళ్ళాం. ఫ్యామిలీ మొత్తం ఇక ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటామండి. మాకు ఇది
ఎంతమంది ఉన్నారు సార్ మీ ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారు? అత్తలు, మామలు, కొడుకులు కావచ్చు, కోడలు కావచ్చు, ఎంతమంది మొత్తం?
మొత్తం 35 మెంబర్స్ ఉంటారండి. ఒక 5 మెంబర్స్ రాలేదు ఈసారి. చాలా బాగుంటుందండి. మేము బయటకి ఎటు వెళ్ళము, అందరం కలిసి ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటాం. మాకు ఇది చాలా సంతోషంగా ఉంటుంది.
రైట్, మీరు చెప్పండి, అంటే ఫ్యామిలీ మొత్తం కలిసి మగవాళ్ళంతా వంట చేయడం, లేడీస్ అంతా ప్యాకెట్ ఆడుకోవడం, ఇంకా గేమ్స్ ఆడుకోవడం ఎట్లా అనిపిస్తుంటది?
అంటే మేము యాక్చువల్గా ఈ sankranti కోసం 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తుంటాం అనమాట. సో ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి దీనికోసం అందరం గ్యాదర్ అయ్యి మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట.
ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటారు?
అంటే మేము గత 15 సంవత్సరాల నుంచి కూడా ఇలాగ సంక్రాంతికి మేము అందరం కూడా 35 మెంబర్స్ ఉంటాం మా ఫ్యామిలీ. అందరం కూడా 10 సంవత్సరాల నుంచి ప్రతి సంక్రాంతికి ఇక్కడ కలుస్తుంటాము సరదాగా. ఒక 3-4 డేస్ ఇక్కడే ఉండి అంత సరదా గేమ్స్, యాక్టివిటీస్ ఇట్లాంటి ఇంటి దగ్గర చేయలేని.
అంటే ఈరోజు స్పెషల్ ఏం చేస్తున్నారు మరి?
ఈరోజు నాటుకోడి మటన్ వంటలు మేము చేస్తున్నాం.
ఓకే
మా లేడీస్ గేమ్స్లో ఉన్నారు బిజీగా.
ఓకే, అంటే సంవత్సరం అంతా కూడా పనిచేసి 4 రోజులు ఎంజాయ్ చేస్తుంటారు కదా ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో, వాళ్ళకు కూడా రిలీఫ్ ఇచ్చినట్టు ఉంటుందా?
అవును, అంతేగా.
మెమరీస్ మొత్తం 1 ఇయర్ ఉంటాయి అనమాట.
వాళ్ళు.
ఈ మెమరీస్ మొత్తం మాకు 1 ఇయర్ రీకలెక్ట్ చేసుకుంటా ఉంటాం అనమాట. సో అది మాకు చాలా గుర్తుంటది, అలానే ఎంజాయ్ చేస్తాం వీటితో.
రైట్, ఇంకా ఇక్కడ ఉన్న మహిళలు కూడా ఉన్నారు ఈ కుటుంబానికి సంబంధించి, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దామండి. రైట్, మనం చూస్తున్నాం sankranti సందర్భంగా మహిళలందరూ కూడా వాళ్ళ కుటుంబం, మా పురుషులంతా వంటలు చేస్తుంటే వీళ్ళు మాత్రం గేమ్స్ ఆడుతున్నారు. ఏం గేమ్స్ ఆడుతున్నారు మీడియా చూడండి. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి అమ్మా, ఎట్లా చేసుకుంటారు sankranti? ప్రతి సంవత్సరం ఇంతే జరుపుకుంటారా?
ప్రతి సంవత్సరం ఇంతే చేసుకుంటామండి మేము. భద్రాచలం, జంగారెడ్డిగూడెం, ఖమ్మం, హైదరాబాద్ నుంచి వస్తారు మా వాళ్ళందరూ. ఈ 4 రోజులు సరదాగా ఎంజాయ్, ఆటలు పాటలు. నైట్ అసలు నిద్రే పోరు 3 వరకు.
ఓకే, అంటే కోళ్ళ పందాలు చూస్తాం సంక్రాంతికి, ప్యాకాట ఆడతారు అనేది మాకు.
మేము అసలు కోళ్ల పందాలు అట్లాంటివి అలవాట్లేదండి మాకు. ఎవరు బయటకు వెళ్ళరు, అంతా ఇంట్లోనే. మగవాళ్ళందరూ వంట చేస్తారు, మా వాళ్ళందరూ డాన్సులు, పాటలు, పేకాట్లు, ఆటలు, సరదాగా అంత్యాక్షరులు ఇవన్నీ ఉంటాయి. పిల్లలందరూ డాన్సులు, అంత్యాక్షరులు, ఇదంతా.
రైట్, మీరు చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మీ కుటుంబ సభ్యులు అందరం కలిసినప్పుడు ఎట్లా అనిపిస్తుందా?
ఇట్స్ నాకు రీసెంట్ గానే పెళ్ళైంది. ఇంట్లోకి రీసెంట్ గా వచ్చాను. నేను సెకండ్ sankranti. సో ఇదంతా ఫ్యామిలీ అంతా బాండింగ్ అదంతా బాగుంటది. sankranti కలిసినప్పుడు అందరం ఎంజాయ్ చేస్తూ, అందరూ ఏది లేకుండా అన్ని లవ్ అండ్ ఎఫెక్షన్ తో అందరు చాలా బాగుంటారు.
మేము తెలంగాణ. రైట్, మీరు చెప్పండి అమ్మా, ఎట్లా అనిపిస్తుంటది అమ్మా ఇక్కడికి వస్తే? ఫ్యామిలీ అందరు కలిసినప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
బాగుంటదండి. ప్రతి సంవత్సరం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం. బాగుంటది, హ్యాపీగా ఉంటాం.
రైట్, మీరు చెప్పండి అమ్మా, మీ పిల్లలు మీ ఫ్యామిలీ అందరు కలిసి ఒక్కచోట కలిసి ఇంతమంది కలిసి ఉండటం వల్ల ఈ 4 రోజులు స్వీట్ మెమరీగా ఉంటుందా?
చాలా స్వీట్ మెమరీస్. ఇది నాన్నగారి ఇల్లు, ఇక్కడే ఉంటాం మేము. నాన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళు, అక్క చెల్లెలు వాళ్ళు, మా చిన్న మేనత్త వాళ్ళు, పెద్ద మేనత్త వాళ్ళు, పెద్ద నాన్న వాళ్ళు, అందరూ ఫ్యామిలీస్ 5-6 ఫ్యామిలీస్ కలిసి ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాం ప్రతి sankranti. ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగుంటది. చాలా రకాల కొత్త కొత్త గేమ్స్ పెట్టుకుంటాం అందరూ, అబ్బాయిలు అందరూ, చిన్న పిల్లలు అందరం కలిసి గేమ్స్ పెట్టుకుంటాం. ఇక్కడే వండటం, తింటాం అంతా చాలా బాగుంటది.
రైట్, మీరు చెప్పండి అమ్మా, అంటే ప్యాకెట్ ఆడుతున్నారు కదా, మరి ఏం గేమ్ ఆడతారు ప్యాకెట్ లో?
రమ్మీ ఆడతామండి.
రమ్మీ మీకు వచ్చా?
వచ్చండి. ఇక్కడికి వచ్చాకే నేర్చుకున్నామండి. అందరం కలిసి.
అంటే ఇక్కడికి వచ్చి sankranti అప్పుడల్లా రమ్మీ ఆడుతుంటారా?
అవునండి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
జంగారెడ్డిగూడెం అండి.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఫ్యామిలీ అంతా కలిసి ఇక్కడికి వచ్చి ఒకసారి కలిసి మీట్ అయిన 4 రోజులు ఉంటారా?
ఈ 3 డేస్ ఇక్కడే ఉంటామండి.
ఓకే,
చాలా హ్యాపీగా ఉంటూ ఆడుకుంటూ ఉంటాం.
మాది ఇక్కడేనండి, ఈ ఇంటి దగ్గరే మా ఇల్లు. అందరం కలిసిమెలిసి ఒక ఇంట్లో వాళ్ళలాగానే ఉంటాం. ప్రతి సంవత్సరం వాళ్ళు మేము కలిసే ఎంజాయ్ చేస్తాం. ఇంకా అన్ని ఫెస్టివల్స్ కూడా కలిసే చేసుకుంటాం.
మీరు చెప్పండి అన్న, ఎట్లా అనిపిస్తుంది వీళ్ళందరిని చూసినప్పుడు? చెప్పండి.
అంత సంతోషంగా ఉంటది. అందరం కలిసే ఉంటాం ఇక్కడే. మేము వెనకాలైనా సరే ఇక్కడే ఎక్కువ ఉంటాము. మోదిన ప్రతి ఫంక్షన్ మేము ఇక్కడే ఉంటాము.
రైట్, మీరు చెప్పండి అమ్మా, ఎక్కడ ఉంటారు? ఈ ఫ్యామిలీ అంతా కలవడం ఎట్లా అనిపిస్తుంది?
మా బెస్ట్ ఫ్రెండ్ అండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్. మేము జనవరి 1 నుంచి అంతా ఒకే చోట పిండి వంటలు చేసుకోవటం, షాపింగ్ చేయటం అంతా జనవరి 1 నుంచి ఇప్పుడు వరకు కూడా ఒక ఫ్యామిలీ లాగా పిండి వంటలు కూడా అందరం ఇక్కడే చేసుకుంటాము. ఇక్కడ నుంచి ఎవరికి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయటం, మొత్తం ఇక్కడ ఒక ఫ్యామిలీ లాగా ఎప్పుడు ఇలాగే ఉండాలనేది మా కోరిక.
ఇంతందం దారి మళ్ళిందా, భూమిపైకే చేరుకున్నదా, లేకుంటే చెక్కి ఉంటారా అచ్చు నీలా శిల్ప సంపద. జగత్తు చూడని మహత్తు నీదెలే, నీ నవ్వు తాకి తరించి తపస్సిలా, నిషీదులన్నీ తలంచే తుషారానివా, విసుక్కునే వెలాడు చందమామయే, నువ్వుంటే నా పనేంటనే, ఈ నేలకే దిగేను కోటి తారలే, నీకంత వెన్నెలేంటనే.
రామ రామ నీలి మేఘ శ్యామ రావ రవికుల సోమ భద్రాచల శ్రీరామ, మా మనసు విరబోసే ప్రతి సుమగానం నీవేనే, కరుణించి పూజించి మా ప్రతి దీవెన నీకేలే, నిరతం పూజించి మాతో దాగుడు మూతలు నీకేలా, రెప్పలు తెరవక కొలిచాము నుల ఎదుటకు రావేలా, రామ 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 రామ.
నా గొంతులో పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో పల్లవి కావా నా పాటలో.
రైట్, ఒకవైపు వీళ్ళు గేమ్స్ ఆడుకుంటున్నారు. మహిళలంతా కూడా కుటుంబానికి సంబంధించి 25 మంది ఉన్నారు. వీళ్ళంతా ఇక్కడ గేమ్స్ ఆడుకుంటుంటే ఇక్కడ జెంట్స్ అంతా కూడా వంట చేస్తున్నారు. sankranti అనగానే కోళ్ళ పందాలు, అలాగే పేకాట, ఇవన్నీ గేమ్స్ అదర్వైజ్ నడుస్తుంటాయి. కానీ వీళ్ళందరూ కూడా ఎంజాయ్, ఫ్యామిలీ అంతా కలిసి వంటలు చేస్తూ గేమ్స్ ఆడుతూ సరదాగా గడుపుతున్నారు. సంవత్సరం అంతా కూడా ఈ తీపి జ్ఞాపకాలతో వాళ్ళంతా కూడా ఉంటామని చెప్తున్నారు. వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా ఇంటికి చేరుకుంటారు. సంక్రాంతికి ముందే 4 రోజుల పాటు అందరూ కలిసిమెలిసి ఆటలు పాటలతో గడుపుతామని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ పరిస్థితి ఏమైనా పరిస్థితి కిరణ్ కుమార్.